పూజా ఏరియాలో కూడా ట్యాప్ అనేది, ఎందుకంటే పూజకు సంబంధించినటువంటి వస్తువులు ఏవైతే మనం వినియోగిస్తామో వాటిని మనం రెగ్యులర్గా యూస్ చేసే సింక్ లేదా యూటిలిటీ ఏరియాలో తీసుకురావకుండా ఆ పూజా రూమ్లోనే మనం కనుక ఒక ట్యాప్ కనుక ప్రొవిజన్ ఇచ్చినట్లయితే లేదా ఒక చిన్న సింక్ మాదిరిగా కనుక ప్రొవిజన్ ఇచ్చినట్లయితే అక్కడనే ఏదైతే పూజా రిలేటెడ్ ఐటమ్స్ ఉంటాయో వాటన్నిటినీ కూడా ఆ రూమ్లోనే క్లీన్ చేసుకుని అక్కడే వినియోగించుకునే విధంగా తగిన విధంగా, అంటే మన యొక్క పూజా రూమ్ ఎంత సైజులో ఉంది, దానికి తగిన విధంగా మనం ఎలాంటి ఏర్పాటు చేసుకోవాలి అనే దాన్ని బట్టి మీరు ఆ ప్లేస్ని డిసైడ్ చేసుకుని మీకు వర్క్ చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉండేటట్లుగా ఒక ట్యాప్ కనుక ఏర్పాటు చేసుకున్నట్లయితే, అలాగే ఈ వేస్ట్ వాటర్ కలెక్షన్ పైప్ మరియు ఈ వేస్ట్ వాటర్ తీసుకెళ్ళి మనం డ్రైనేజ్ లైన్లో కలపడానికి తగిన విధంగా కూడా ఎట్ the time of ఈ drainage pipe line below the floor లెవెల్లో మనం చేసేటప్పుడు దానికి తగిన విధంగా అరేంజ్మెంట్స్ అన్ని చేసుకోవడం ద్వారా మనము పూజా రూమ్లో కూడా తగినంత ఏర్పాట్లు చేసుకోవచ్చు.